ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు బై Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్య ధ్యానములో భాగంగా ప్రభువు తగిన సమయమందు హెచ్చించాలి. కాబట్టి ప్రభు తగిన సమయమందు హెచ్చించునట్లు మనం ఏ విధంగా ఉండాలి అనేది ఈ రోజున మనము ధ్యానం చేసే అంశం. నా ప్రియమైన వాళ్ళారా, ప్రభువు మనల్ని హెచ్చించాలి అనే ఆశ అందరికీ ఉంది. ప్రార్థన కూడా అయి ఉంది, విజ్ఞాపన అయి ఉంది. మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకొని రావాలి, మనము ఉన్నతమైన స్థితిలో ఈ లోకంలో నిలబడాలి అన్న ఆశ అందరికీ ఉంటుంది. మన బిడ్డల విషయంలో, మన కుటుంబములో ఉన్న మన రక్త సంబంధుల విషయంలో, మన యొక్క వ్యక్తిగతమైన జీవితంలో నన్ను హెచ్చించు ప్రభువా అని మనము ప్రభువుని అడుగుతూ ఉంటాం. ఇది సర్వసాధారణంగా మన ప్రార్థనలో చాలా ప్రాముఖ్యమైన రిక్వెస్ట్, అనగా వినయపూర్వకంగా అడుగుతున్న విషయాల్లో ఒకటి. అయితే నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చాలా అద్భుతమైన విషయం ఏమనగా కండిషనల్ బ్లెస్సింగ్ అంటాం. అనగా కండిషనల్ బ్లెస్సింగ్ అనగా మనం ఎలాగుంటే ఈ యొక్క ఉన్నతమైన స్థితికి మనము చేరుటకు ప్రభు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు అనే సత్యాన్ని మనం అర్థం చేసుకుంటే 5, 6వ వచనంలో తగిన సమయమందు ఆయన మిమ్మును హెచ్చించున్నట్లు, తగిన సమయమందు ఆయన హెచ్చించబోతూ ఉన్నాడు. అది 2 సంవత్సరాల తర్వాత, 2 రోజుల తర్వాత, 2 గంటల తర్వాత అనేది మనకు తెలీదు. కానీ తగిన సమయం అది ఎప్పుడు మనకు అవసరమో, ఎప్పుడు మనము దానికి యోగ్యత కలిగి ఉంటాము పొందుకొనుటకు, అప్పుడు ప్రభు మనకు ఆ తగిన సమయమందు మనల్ని హెచ్చించున్నట్లు. ఇది చాలా ప్రాముఖ్యంగా మనము జాగ్రత్త పడవలసిన విషయం. జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో మనల్ని మనం భద్రపరుచుకుంటూ ఆయన సన్నిధిలో దీన మనస్కులమై ఉండుట విషయంలో మనము చాలా చాలా మరి అప్రమత్తంగా ఉండవలసిన విషయం ఇది. ఆయన హస్తములు బలిష్టమైన హస్తములు, ఆయన హస్తముల కింద దీన మనస్కుడవై ఉండాలి. అంటే చేతులు జోడించుకోమని ఉండడం అని కాదు, నీ హృదయములో దీనత్వం కావాలి, నీ యొక్క నడవడికలో దీనత్వం కావాలి, నీ మాటలో దీనత్వం కావాలి, నీ యొక్క పనిలో దీనత్వం కావాలి. నిత్యము మనము దీనత్వం కలిగిన వారంగా ఉండాలి. కాబట్టి ప్రభు యొక్క బలిష్టమైన హస్తముల కింద మనము ఏం చేయాలి? దీన మనస్కులమై ఉండాలి. అప్పుడప్పుడు ఉంటామండి, అప్పుడప్పుడు ఉండము. అప్పుడప్పుడు దీన మనస్కులమై ఉండడానికి సాధ్యమవుతుంది, కానీ మళ్ళీ ఎప్పుడూ కాదు అని మనము తప్పుదారిలోకి లేకపోతే తప్పించుకొనుటకు ఆయా కారణాలు చూపిస్తే కాదు. కండిషనల్ అనగా నువ్వు ఖచ్చితంగా దీన మనస్కుడవై దేవుని సన్నిధిలో ఆయన హస్తముల క్రింద ఉండాలి. అప్పుడు తగిన సమయమందు ఆయన నిన్ను హెచ్చించును అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. Humble yourselves therefore under the mighty hand of God. His hands are mighty. Hallelujah. Mighty hands of God. Hallelujah. That you may exalt you in due time. Hallelujah. There is a due time for your uplift. ఆయన నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. Hallelujah. That you may be exalted in your life. ఎంత సంతోషం అండి. నీ యొక్క కుటుంబంలో నువ్వు ఎగ్జాల్ట్ అవుతావు, నీ వ్యక్తిగత జీవితంలో ఎగ్జాల్ట్ అవుతావు, నీ ఉద్యోగంలో ఎగ్జాల్ట్ అవుతావు, సొసైటీలో, సమాజంలో నీ ఉన్నతమైన స్థితికి అధిరోహిస్తావు. ఎంత బాగుంటుంది. హల్లెలూయా. దీన మనస్కుడు అయ్యుండు, తగిన సమయమందు ఆయన నిన్ను హెచ్చించునట్లు. అయితే 4వ అధ్యాయము 6వ వచనములో ఏమంటాడు? ఆయన ఎక్కువ కృపనిచ్చే దేవుడు. ఆయన కొంచెం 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 స్పూన్ స్పూన్ వడ్డించే దేవుడు కాదు. He got abundance of mercy and he will pour his abundance upon us. Hallelujah. ఆయన ఎక్కువ కృపనిచ్చే దేవుడు. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులను ఆయన ఏం చేస్తాడు? దీనులకు కృప అనుగ్రహించును. అహంకారులను ఆయన ఏం చేస్తాడండి? ఎదిరించి. అహంకారులు చాలామంది ఉంటారు ఈ లోకంలో. దీనులను అణగొట్టుటకు, దీనులను చంపివేయుటకు, తరిమివేయుటకు, నా ప్రియులారా, వారిని సర్వనాశనము చేసి లేకుండా చేయుటకుంటారు. అలాంటి వారి దగ్గర ప్రభు ఏం చేస్తాడట? వారిని ఎదిరిస్తాడట. మన పక్షంగా ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించే దేవుడు అని లేఖనము చెప్పుచూ ఉంది. He giveth the more grace, wherefore he saith God resisteth the proud, but giveth grace unto the humble.
దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. అందువల్ల దేవునికి లోబడి ఉండండి. అందువల్ల దేవునికి లోబడి ఉండండి. అపవాదిని ఎదిరించండి. అప్పుడు అపవాదిని ఎదిరిస్తారు దేవునికి లోబడి ఉంటే. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. Submit yourselves therefore to God. Resist the devil and he will flee from you. హల్లెలూయా, హల్లెలూయా. వాడు ఎంత బలవంతుడైనా, ఎంత శక్తిమంతుడైనా, ఎంత అహంకారము కలవాడైనా అపవాది వాడు పారిపోతాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులును ప్రియులును అయిన వారికి తగినట్లుగా. ఎవరెవరికి తగినట్లుగా బ్రతకాలి? దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు లోకంలో ఉన్నారు, వారికి తగినట్లుగా బ్రతకాలి. పరిశుద్ధులు ఉన్నారు, పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి. ప్రియులైన వారికి తగినట్లుగా. పరిశుద్ధులు, ప్రియులు, వారు దేవునికి ప్రియులు, వారికి తగినట్లుగా మనము జీవించాలి. మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము, ఇన్ని అలంకరణ ఉపకరణములు కొనుక్కోమంటున్నాడు. ఇన్ని జ్యువెలరీని వేసుకోమంటున్నాడు. హల్లెలూయా. Put on therefore as the elect of God, you are elected by the God, holy and beloved, bowels of mercies, kindness, humbleness of mind, meekness, longsuffering. ఇన్ని ఇన్ని కలిగిన వస్తువును ధరించుకోవాలట. ఏదండి? జాలిగల మనస్సు, దయాళుత్వము, సాత్వికము, వినయము, దీర్ఘశాంతము ధరించుకోండి అంటున్నాడు. Like jewellery. అక్కడ ఏమేమి రాళ్ళు వేయబడి ఉన్నాయండి ఈ యొక్క నెక్లెస్లో? మీరు జాలిగల మనసు అనే రాయి, దయాళుత్వము అనే రాయి, వినయము అనే రాయి, సాత్వికము అనే రాయి, దీర్ఘశాంతము అనే రాయి, ఇవన్నీ కూడా పొదగబడిన ఈ యొక్క అలంకరణ, దానిని మీరు ధరించుకోవాలి. మీ యొక్క గొలుసులో, మీ యొక్క నెక్లెస్లో ఇవన్నీ పొదగబడి ఉండాలి. చూస్తే, ఇలా చూస్తే అవన్నీ కనబడాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి బిడ్డలారా, మరి kindness మన జీవితంలో నిత్యం ఉండాలి, humbleness ఉండాలి, మరి meekness ఉండాలి, లాంగ్ సఫరింగ్ ఉండాలి. ఇది దేవుని యొక్క చిత్తమై ఉంది. నువ్వంతా అందంగా తయారై వెళ్ళాలి దేవుని సన్నిధికి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:1 చూస్తే, మీరు సమాధానమను బంధం చేత, ఎలా అండి సమాధానం? ఇలా షేకండ్ ఇస్తాం కదా ఎవరితోనన్నా, అది సమాధానం తెలియచేస్తుంది, ఇది ఐక్యతను తెలియచేస్తుంది, మనం ఒక్కటే అని తెలియచేస్తుంది. ఆ బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యము, ఇది పరిశుద్ధాత్మ దేవుని ద్వారా కలిగే ఈ బంధము. దీన్ని కాపాడుకొనుట యందు చాలా శ్రద్ధ కలిగి ఉండాలి. ఎవరైనా కనబడితే ప్రైజ్ లార్డ్, బాగున్నారా, ఆరోగ్యంగా ఉన్నారా, మీరు మంచిగా మీ పిల్లలు చక్కగా చదువుకుంటున్నారా, మీకోసం నేను ప్రార్థన చేస్తున్నానండి, జాగ్రత్త, రెండు మాటలు చెప్పండి. హల్లెలూయా. శ్రద్ధ కలిగి ఉండాలి కాపాడుకున్నట్టుకు ఐక్యతను. హల్లెలూయా. వారై ప్రేమతో ఒకరినొకడు సహించాలి. ఏం కావాలండి మనకు? ప్రేమ కావాలి, మరి సహింపు కావాలి. వారు మన ఎడల ఏదైనా మాట్లాడితే, మన ఎడల ఏదైనా తప్పిదం చేస్తే, ఏదైనా దోషం చేస్తే, ఏదైనా నేరం చేస్తే, వారి ఎడల మనము ఏం చేయాలి? ఓర్చుకోవాలి. మనము ఓర్చుకున్న వారమై సహించాలి. ఇది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. I therefore the prisoner of the Lord beseech you that you walk worthy of vocation wherewith you are called. దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు. ఈ పిలుపుకు తగినట్లుగా మీరు దీర్ఘశాంతముతో, సంపూర్ణమైన వినయముతో, సాత్వికముతో నడుచుకోవాలి. ఇది దేవుని యొక్క ఇష్టము చిత్తము అయి ఉన్నది. With all lowliness and meekness, with long suffering, forbearing one another. ఏమండి, ఎదురుగుండా ఉన్న ఒక వ్యక్తిని మనము భరించలేము. ఇంకొక వ్యక్తి పనులు మనకు నచ్చవు, ఆమె చేస్తున్న క్రియలు మనకు నచ్చవు, భరించలేము. నేనైతే చాలా ఓపిక లేని మనిషిని. నేను ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటూ ఉన్నాను. నా ప్రియులరా, మన జీవితంలో ఓపిక కావాలి, ఎండ్యూరెన్స్ కావాలి, లాంగ్ సఫరింగ్ కావాలి, ఫోర్ బేరింగ్ కావాలి. కాబట్టి ఆ విధంగా ఉన్నప్పుడు endeavouring to keep the unity of the Spirit in bond of peace. ప్రభువు యొక్క ఆత్మ ద్వారా కలగా చేయబడిన ఈ యొక్క విశ్వాసం అనే ఈ యొక్క ఐక్యత అనే సమాధానమును వెంటాడాలి, వెతకాలి, శ్రద్ధ కలిగి దాన్ని నిలబెట్టుకోవాలి అని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, ప్రభు దృష్టికి యాకోబు 4:10లో ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. నా ప్రియులరా, నా కుమార్తె, నా కుమారుడా, నానా, నేను నిన్ను తగిన సమయమందు హెచ్చిస్తాను, తగిన సమయమందు నేను పైకి తీసుకొని వస్తాను నాన్న, ఎదురాడవద్దు అని ప్రభు బతులాడుకుంటున్నాడు. ఏమంటున్నాడు? ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. అంటే సింహాసనం మీద రాజుగా చేయడం కాదు, రాణిగా చేయాలని కోరిక కాదు.
ఆయన ఏ సమయమందు ఏ విధంగా నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడో అది ఆయనకే తెలుసు. అది నువ్వు పొందుకున్నట్టు, ఆ అనుగ్రహము, ఆ ప్రసాదము నీకు కలుగునట్టు నువ్వేం చేయాలి? తగిన సమయమందు ఆయన దృష్టి నీ మీద పడునట్టుగా, ఆ ఆశీర్వాదములు నీ మీద కుమ్మరించబడినట్లుగా నువ్వు తగ్గించుకోవాలి. దీనుడివై దీనురాలువై ఉండాలి. కాబట్టి మనం దేవునికి, పెద్దలకు, తల్లిదండ్రులకు, భర్తలకు లోబడి ఉండుట అనేది ఇది మనకు గొప్ప అలంకారంగా ఉండాలి. కాబట్టి ఈ అలంకరణతో మీరు ధరించుకోండి అంటున్నాడు. దీన మనస్సు, దీన మనస్సు అను వస్త్రము ధరించుకోండి. ఈ వస్త్రం ఏంటంటే పట్టు వస్త్రము లేకపోతే నార వస్త్రము అది కాదు. ఇది ఎలాంటి చేనేత అటండి? ఇది దీన మనస్సు, దీన మనస్సు అనే వస్త్రం. ఇది మీరు ధరించుకున్నప్పుడు చాలా అందంగా దేవునికి ప్రశస్తంగా కనబడతారు. హల్లెలూయా. Likewise you younger submit yourself unto the elder. Yeah, all of you be subject one with another and be clothed with humility. ఎంతో విలువైన ఈ యొక్క వస్త్రము. For God resisteth the proud and giveth grace to the humble.
Praise Lord.
Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మిమ్మల్ని హెచ్చించున్నట్టు, ఆయన మిమ్మల్ని ఆయన ఉన్నతమైన స్థానానికి తీసుకుని వచ్చినట్టు నువ్వేం చేయాలి?
Praise Lord.
తగిన సమయం కొరకు ఎదురు చూడాలి. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.